అందరికీ ముందుగా నమస్కారం, జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. నేనైతే బాగున్నాను. మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, కర్ణాటక, అటు తమిళనాడు, అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా మనం కరుంగల్ మాల్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అది మీ అందరికీ తెలుసు, మీరు చూస్తున్నారు. గత ఆరు నెలల నుంచి మనం అయితే కరుంగల్ మాల్లో ఇవ్వడం జరిగింది. తీసుకున్న ప్రతి ఒక్కరైతే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ అయితే హ్యాపీగా ఉన్నారు. మన దగ్గర ఎవరైతే కరుంగల్ మాల తీసుకున్నారో, మన దగ్గర దొరికే రకాలు కూడా చెప్పాను మీ అందరికీ, మీకు తెలుసు. ఇప్పుడు ఈ వీడియోలో నేను ప్రధానంగా రావడానికి కారణం ఏంటంటే, మనం ఆల్రెడీ కరుంగల్ మాలని కాపర్లో తయారు చేస్తున్నాం, సిల్వర్లో తయారు చేసి ఇస్తున్నాం అనమాట. కస్టమర్కి కావా ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకి మనం రెడీ చేసి ఇస్తున్నాము. ఇప్పుడు చాలామంది కొంతమంది కస్టమర్లు కూడా మనల్ని ఏమడిగారంటే, మీరేమన్నా పంచలోహాల్లో చేసి ఇవ్వగలరా అని అడిగారు. అందుకే ఈ వీడియో చేస్తున్నా. చూడండి, ఇదిగోండి, పంచలోహాల్లో తయారు చేసేదన్నమాట కరుంగల్ మాల. ఎయిట్ ఎంఎం సైజు ఇది. ఇది వచ్చేసి ఎయిట్ ఎంఎం సైజ్ అనమాట. మనం పంచలోహంలో కూడా ఇప్పుడు కరుంగల్ మాలని తయారు చేస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి. అది ఎవరికైనా కావాల్సి ఉంటే ఆర్డర్ పెట్టండి. పంచలోహాల్లో కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు చూడడానికి చూడండి, ఇది అంతా గోల్డ్ లాగా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట, మాల యొక్క ఫినిషింగు. ఇది ఫ్రెండ్స్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ పంచలోహంలో కూడా ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టండి. ఆర్డర్ బేస్ మీదే ఓన్లీ తయారు చేస్తాము. పంచలోహం అంటే ఏమేమి వస్తాయో మనందరికీ తెలుసు. మొదటిది బంగారము, రెండోది వచ్చేసి వెండి, మూడు రాగి, నాలుగు ఇత్తడు, ఐదు వచ్చేసి సత్తు అంటారనమాట. ఇది ఈ ఐదు కలిపితే పంచలోహాలు. ఈ పంచలోహంతో తయారు చేసినటువంటిదే ఈ విగ్రహ ఈ మాల, కరుంగల్ మాల. పంచలోహ విగ్రహ పంచలోహంతో కూడా మీకు అవైలబుల్ చేయడం జరుగుతుందన్నమాట. కాకపోతే ఒక టూ డేస్ ముందు చెప్పాలి మనకి. ఎవరికైనా ఆర్డర్లు కావాలంటే టూ డేస్ బిఫోర్ మనకు ఆర్డర్ ఇస్తే మనం వాళ్ళకి మేకింగ్ చేసి పంపించగలము. అది ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ నేను ఖచ్చితంగా మీకైతే డౌట్స్ రూపంలో క్లారిటీ ఇస్తాను. అంతేకాదు, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Nani blog friends. నేను ఛానల్ నుంచి అడగడం మర్చిపోతున్నా, అడుగుదాం అనుకుంటున్నా. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. అంతేకాదు, కొంతమంది మన సబ్స్క్రైబర్స్, కొంతమంది మన దగ్గర ఎవరైతే మాలలు కొన్నారో కరుంగాల మాలలు, వాళ్ళు కూడా అడగడం ఏంటంటే, ఏమండి కొంచెం మీరు ఏమన్నా రుద్రాక్షలు కూడా ప్రొవైడ్ చేస్తారా అని అడుగుతున్నారు. వాళ్ళ కో వాళ్ళ కోసం కూడా నేను రుద్రాక్షలు కూడా నెక్స్ట్ మంత్ నుంచి మేబీ నేనైతే అవైలబుల్ చేస్తున్నాను అనమాట. ఏ అంటే ఏ ఏ మొక్కలు రుద్రాక్షలు ఏమేమి చేస్తాను అనేది మీకు వీడియో రూపంలో నేనైతే ముందుకు వస్తానన్నమాట. అందుకని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే మనం అమ్మడం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మొత్తం వరల్డ్ వైడ్గా కూడా కొంత కొన్ని కంట్రీస్ కూడా మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఇది friends, thank you thank you so much. జై హింద్.